సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రింగ్ రోడ్డు పక్కన సిద్దిపేట నుండి హైదరాబాద్ వెళ్లే రహదారిలో రింగు రోడ్డు పక్కన ఎడమవైపు శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన కేంద్రం దాదాపు ఆరు నెలల క్రితం ఏర్పాటు చేశారు మంగళవారం అన్నదాన సత్రం ఫౌండర్ బండారు రావు ఆహ్వానం మేరకు బ్రాహ్మణ అన్నదాన సత్రాన్ని సందర్శించిన గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ లైన్ దొంతుల సత్యనారాయణ ఈ సందర్భంగా నిర్వాహకులను అభినందించి శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన సత్రం మేనేజర్ వల్లాల రమేష్ బాబును శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా వారు నంగునూరు సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని బ్రాహ్మణ ఉచిత అన్నదాన సత్రం ఏర్పాటు అభినందనీయమని గజ్వెల్ ప్రజ్ఞాపూర్ రింగ్ రోడ్డు పక్కన విశాలవంతమైన ప్రదేశంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో నాణ్యమైన వస్తువులతో రుచికరమైన అన్నం అందజేస్తూ బ్రాహ్మణులకు ఒక మంచి నిత్యాన్నదాన సత్రం ఏర్పాటు చేసిన నిర్వాహకులను అభినందిస్తూ బ్రాహ్మణులకు ప్రత్యేకంగా ఉచిత అన్నదాన సత్రం ఏర్పాటు ఎంతో శుభ సూచకమని రాబోయే రోజుల్లో శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన సత్రం నిర్వాహకులు మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు అనంతరం వళ్లాల రమేష్ బాబు మాట్లాడుతూ గజ్వెల్ ప్రజ్ఞాపూర్ రింగ్ రోడ్డు పక్కన బ్రాహ్మణులకు మాత్రమే ఉచిత అన్నదాన సత్రం ఏర్పాటు చేయాలనే సంకల్పంతో దాదాపు ఆరు నెలల క్రితం ఏర్పాటు చేసిన అన్నదాన సత్రానికి మంచి స్పందన ఉందని సమీపంలోని పుణ్యక్షేత్రాలకు పెళ్లేవారు యాదగిరిగుట్ట వేములవాడ ధర్మపురి వివిధ పుణ్యక్షేత్రాలకు వెళ్ళేవారు బ్రాహ్మణులు ఈ రహదారి వెంట వెళ్ళేవారు

ఈ నేషనల్ హైవే రోడ్కు దాదాపుగా ఎక్కడికి అంటే మంతిని ధర్మపురి ఆ రూట్ నుంచి వచ్చే హైదరాబాద్ హైదరాబాద్ టూ అక్కడికి పోయే వాళ్ళు ఇక్కడ భోజనాలు ఎవరు గంట బ్రాహ్మణులకు వెల్లుల్లి వెల్లుడ్డ అల్లం ఇవన్నీ లేని మీల్స్ మేము పెడుతున్నందుకు సంతోషిస్తున్నాం వాళ్ళు కూడా మమ్మల్ని బాగానే ఉన్నదని చెప్తున్నారు వంట ఆయనను రాము అని వంట ఆయన పెట్టినాం అని కూడా బాగానే చేస్తున్నారు వచ్చిపోయే వాళ్ళు రోజు పది పన్నెండు ఎనిమిది తొమ్మిది ఆరు రెండు ఒక్కరు కూడా వచ్చి చెప్తున్నారు అక్కడ గెస్ట్ రూమ్ కూడా ఉన్నాయి అన్న రెస్ట్ రూమ్ కూడా ఉన్నది ఆ రెస్ట్ రూమ్లో భోజనం చేసిన తర్వాత రెస్ట్ చేస్తున్నారు వెళ్తున్నారు బాగానే నడుస్తున్నాడు అందుకని సంతోషంగా ఈ విషయాన్ని చెప్పడానికి సంతోషిస్తున్నాను ఈ సత్రం అనేది ఈ మధ్యలో ఎక్కడ లేదు ఈ విశి అన్నదాన సత్రం అనేది హర్మపురి మంత్రి నుంచి ఇక్కడ ఈ మధ్యలో హైదరాబాద్ వరకు కూడా ఇక్కడ లేదు హోటల్సే ఉందే కనుక చాలామంది వస్తున్నారు తింటున్నారు సంతోషపడుతున్నారు మాకు సంతోషం అందరు వచ్చి తింటే అంత మాకు సంతోషం కనుక మా కూర్ ప్రముఖ వ్యక్తి అయినటువంటి బండారు అంటేనే దానికి విలువ తెచ్చినటువంటి మా బండారు రామ్మోహన్ రావు గారి కుటుంబం నుంచి బండారు రామ్ప్రసాదరావు గారు శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన క్షేత్రాన్ని మా ప్రజ్ఞాపూర్ రిమ్మన్గౌడ్ సిద్దిపేట హైదరాబాద్ రూట్లో ప్రజ్ఞాపూర్ తిమ్మన్గోడ్ మధ్యలో హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా బ్రాహ్మణ సేవా సత్రాన్ని ఏర్పాటు చేసి అల్లము వెల్లుల్లి ఎలాంటి ఉల్లిపాయలు లేకుండా బ్రాహ్మణుల భోజనాన్ని ఏర్పాటు చేసి వచ్చే పోయే బ్రాహ్మణులకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము ముందు వచ్చి మేము అన్నం ఇక్కడ భోజనేస్తామని చెప్తే ఓ పదిహేను ఇరవై నిమిషాలలో అన్నము ఇక్కడ భోజనం ఏర్పాటు చేయడము చాలా సంతోషము ఎన్నో అన్నదాన సత్రాలు ఉన్నాయి కానీ ఎందుకంటే ధర్మపురి కానీ కొండగట్టు కానీ కాళేశ్వరం కానీ ఈ రూట్లో తిరిగేవారికి వచ్చేవారికి పోయేవారికి వరదల సరస్వతి టెంపులే కానీ నాచారం లక్ష్మీనరసింహ స్వామి టెంపులే కానీ ఇక్కడ యాదగిరి ఊటకు పోయేవారికి కానీ ఈ మధ్యలో అన్నదాన సత్రం ఉంటే బాగుంటుందని మా రాంప్రసాద్ గారు ఏం చేసినా చాలా ఆలోచనతోటి చేయడం జరుగుతుంది ఇంత మంచి సత్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి